ఇది చూడండి బ్రైడల్ కలెక్షన్, ప్యూర్ పల్ ప్యూర్ చీర అండి.
ఆహా, చాలా సూపర్
ఇది కూడా ప్యూర్ కాంచీవరం, కాంచీవరంలో కూడా ప్యూర్ ఉందండి ఇది.
హైలైట్ ఉంది చాలా.
ఆ ఇది పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి, బ్లౌజ్ ఇలా ఇది ఇది చూడండి, ఇది చూస్తేనే తెలుస్తుంది మీకు రేషం.
ఓకే, ప్యూర్ ఐటమ్ మంచి
మ్యారేజ్ సీజన్ కదా, దానికి ఆఫర్ అండి ఇది.
ఆఫర్లో ఇస్తుంది చూడండి మీరు, తక్కువ ప్రైస్లో వస్తుంది చాలా.
ఆఫర్లో తక్కువ ప్రైస్ లో మంచి ఆఫర్ వస్తుందండి.
ఒకటి చీరలే రెండు వేల ఐదు వందలు అలా ఉంటుంది.
అవునండి,
ఇది మీకు త్రీ ఫైవ్ అన్నారా మేడం? త్రీ ఫైవ్ రెండు చీర.
త్రీ ఫైవ్కి రెండు, త్రీ ఫైవ్లో రెండు చీరలు వస్తున్నాయండి.
అచ్చా, pure Kanchivaram
pure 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 కాదండి, ఇది కూడా సెమీ. చాలా మంది ప్యూర్ అని చెప్తారు కానీ ప్యూర్ ఉండదు, ప్యూర్ కాపీ ఉంటదండి, ప్యూర్ కాదు ఇది.
సెమీలో అదే అయినా ప్యూర్ లాగా కనిపిస్తుంది మేడం, చాలా ప్యూర్. అచ్చా,
ఇది చూడండి, ఇది ఇది అయితే రిచ్ పళ్ళు ఉంటది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి ఇలా. ఇది అయితే ప్యూర్ ఉంటదండి, ఇది ప్యూర్.
ఇది ప్యూర్. ఓహో
ఇది సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ చీర ఉందండి. ఇది actual seven thousand five hundred చీర ఉంది, ఇది ఆఫర్ లో ఉందండి.
ఓహో, హెవీ ప్యూర్ పట్టు.
ప్యూర్ పట్టు అండి. ఇది చూడండి, రిచ్ పళ్ళు ఉంటదండి దీనికి. నా బార్డర్ లైట్ వెయిట్ బూట, రిచ్ పళ్ళు ఉంటదండి ఇది.
వావ్ వావ్ వావ్, మంచి కలెక్షన్.
ఇది చూడండి, దూరం దూరం బూట. ఇది కూడా చూడండి, కొత్త వెరైటీ, రిచ్ పళ్ళు ఉంటదండి, లైట్ వెయిట్ అన్ని ఈ రోజు లైట్ వెయిట్ అండి.
ప్యూర్ లైట్ వెయిట్లో. అచ్చా,
ఇది చూడండి, బేబీ పింక్ కి మంచి మెంతి గ్రీన్ పళ్ళు వచ్చింది, కలర్ కాంబినేషన్.
ఆహా, కాంబినేషన్ బాగుంది, బార్డర్లో కూడా బాగుంది.
చిన్న బార్డర్ అని చాలా మంది అడుగుతారు, మళ్ళీ ఇంకా బరువు వద్దు, వెయిట్ లెస్ అని చాలా మంది అడుగుతారు, అందుకే ఇది వచ్చిందండి.
అవును, light weight.
ఇది చూడండి blouse.
Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి కీర్తి కలెక్షన్కి. కీర్తి కలెక్షన్ అంటేనే జెన్యూన్లీ షాప్ ఉంది, చాలా పాత షాప్ ఉందండి. సో మేడం దగ్గర అయితే చాలా మంచి మంచి రకాలు ఉంటాయి. అలా స్పెషల్లీ ఎందుకంటే మ్యారేజ్ సీజన్ నడుస్తుంది, దాన్ని బట్టి మంచి రకాలు తీసుకొచ్చారు.
అవాది
రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి. సింగిల్ బల్క్ ఏదైనా తీసుకోవచ్చు. చాలా తక్కువ తక్కువ అంటే తక్కువ ప్రైస్లో ఇస్తారండి. లాస్ట్ వీడియోలో కూడా చూడండి మీరు, చాలా రెస్పాన్స్ వచ్చింది. ఎందుకంటే చాలా మంచి ఐటమ్స్ చూపించారు మేడం. ఇవాళ కూడా వీడియోలో చాలా రకాలు ఉంటాయి. మీరు వీడియో మొత్తం వీడియో చూడండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవాలంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, నెంబర్కి కాల్ చేయండి. సో మొత్తం వీడియో చూద్దాం. ఇప్పుడైతే చాలా లాభం చేసే ఐటమ్స్ ఉన్నాయి వీడియోలో, చూద్దాం. స్టార్ట్ చేద్దాం. ఫస్ట్
ఇది ఫస్ట్ వెరైటీ చూడండి, ఇది టిష్యూలో ఉందండి. ఇది టిష్యూలో ఫస్ట్ వెరైటీ ఉంది ఇది.
టిష్యూలో, వావ్,
మళ్ళీ పెళ్లి కూడా మనకి తక్కువ రేట్లో పట్టు చీర కావాలన్నా ఇది కూడా తీసుకుంటారు చాలా మంది.
ఐటమ్ కూడా మంచి బంగారం లాగా కనిపిస్తుంది, చాలా తక్కువ.
ఇది ఇది చూడండి, ఇది పళ్ళు ఇలా ఉంటదండి
చూడండి, మంచిగా ఉంది సార్.
దీనికి. ఇది బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇది ఇది బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి ఆ బ్రోకెట్ లో వస్తుందండి ఇది.
బ్లౌజ్ కూడా ప్లెయిన్ లేదు, బ్రాకెట్లో వచ్చింది.
ఇది ఆల్ ఓవర్ చీర ఇట్లా ఉంటది.
ఓకే,
దీంట్లో అయితే కలర్ డిజైన్ చాలా ఉంటాయి. మనకి తక్కువ రేట్లో మంచి చీరలు కావాలంటే ఇక తొందరగా తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఆఫర్లో ఉందండి ఇవి అన్ని.
చూడండి,
ఓన్లీ థర్టీన్ హండ్రెడ్, పదమూడు వందలకే పట్టు చీర.
కేవలం పదమూడు వందల్లో వస్తుంది.
థర్టీన్ హండ్రెడ్ లో పదమూ పట్టు చీర వస్తుందండి ఇది చూడండి.
అచ్చా అచ్చా, చాలా బాగుంది, మంచి కొత్త రకాలు కనిపిస్తుంది మొత్తం.
ఇదిగో ఇది చూడండి, టిష్యూ పట్టు అండి. ఇది ప్యూర్ కాదు, సెమీ టిష్యూ ఉంటదండి.
Semi tissue, okay.
Semi tissue ఉంది, ప్యూర్ టిష్యూ కాదు.
అచ్చా అచ్చా, చూడండి మీరు కలర్స్ బాగుంది.
ఇది చూడండి ఇలా. మీకు ప్యూర్ కావాలన్నా ప్యూర్ పదివేలు ఇరవై వేలు దాకా కూడా ఉంటే అవి కావాలన్నా దొరుకుతాయండి మీకు. ప్యూర్ టిష్యూ కూడా దొరుకుతాయి మన దగ్గర.
ఓకే ఓకే,
వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తాను.
కేవలం ఇది పదమూడు వందలు.
పదమూడు వందలకే చీర అండి.
ఓకే, చూడండి.
నెక్స్ట్ అయితే కంచిపట్టులో ఉందండి. ఇది చూడండి, ఇది కంచిపట్టు చీర అండి.
మంచి పట్టులో మంచిగా ఉంది.
ఇది మంచి కలర్ లో మంచి వైన్ కలర్ కి మెహందీ గ్రీన్ వచ్చిందండి.
ఆహా,
పళ్ళు కూడా చూడండి, కొంచెం డిఫరెంట్ బూటాలో ఉంది.
కాంబినేషన్ చాలా బాగుంది.
మనకి బ్లౌజ్ కంప్లీట్ ప్లెయిన్ వస్తుందండి, హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది ఇలా.
ఓకే,
దీంట్లో కూడా చాలా కలర్ డిజైన్స్ ఉంటాయి.
అచ్చా అచ్చా, ఇది బాగుంది, చాలా నడుస్తుంది ఇప్పుడు, మంచిగా ఉంది.
వైన్ కలర్ నడుస్తుందండి చాలా.
అవును చూడండి బాగా.
ఇదిగో వైన్ కి మెహందీ గ్రీన్ ఇలా. మీకు పెళ్ళికి కావాలంటే ఇది ఎల్లో కలర్ చీర కూడా ఉంటదండి ఇలా.
అచ్చా, ఓహో చూడండి
ఇలా కలర్ డిజైన్స్ ఉంటాయి నాకు. ఇంకా సేమ్ కావాలంటే ఎంబడే స్క్రీన్ షాట్ తీసి పెట్టాలండి, లేదంటే రేటు ప్లస్ క్వాలిటీ సేమ్ ఉంటుంది, జస్ట్ డిజైన్ మారుతుందండి.
కలర్స్ డార్క్ కలర్స్ ఉంటాయి.
సేమ్ డిజైన్ అంటే దొరకదు, పట్టులో అయితే దొరకదు, క్యాట్లాగ్ ఐటమ్ ఉంటుందండి ఇవన్నీ.
డిజైన్స్ అవును బాగుంటాయి చూడండి. ప్రైజెస్ చాలా రీజనబుల్ ఇస్తారు మేడం.
ఇది చూడండి, ఇంకా కలర్ డిజైన్స్ చాలా ఉంటాయి
సింగిల్ ఓకే,
ఇలా. మీకు ఎల్లోలో చాలా మంది ఎల్లో అడుగుతారు కదా, ఇలా ఎల్లోలో డిఫరెంట్, ఇది గ్రీన్, చాలా కలర్ డిజైన్ చాలా చాలా ఉంటాయండి.
కావాలంటే సింగిల్ కూడా తెప్పించవచ్చు. ఓకే, ఆహా
ఇలా చూడండి.
చూడండి.
ఇంకా ఇప్పుడైతే వైన్ ట్రెండ్ నడుస్తుందండి, లావెండర్ ఎలా ట్రెండ్ అలా వైన్ ట్రెండ్ నడుస్తుందండి.
అవునండి, చాలా బాగుంది.
ఇది చూడండి, దీనికి రేటు పద్దెనిమిది వందలు, ఎయిటీన్ హండ్రెడ్ మాత్రమే,
ఎయిటీన్ కేవలం ఎయిటీన్ హండ్రెడ్ వస్తుంది. పద్దెనిమిది వందలు అంటే ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది.
ఛాలెంజింగ్ ప్రైస్ లో ఉందండి.
తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్ వస్తుంది చూడండి. ఇది
ఇది నెక్స్ట్ వెరైటీ చూడండి, వన్ ప్లస్ వన్ లో అండి. ఇది ఇది చాలా లాస్ట్ వీడియోలో అయితే వేసిన చాలా రెస్పాన్స్ వచ్చింది, చాలా మంది తీసుకొని రీసేల్ కూడా చేశారంట చాలా.
వన్ ప్లస్ వన్ బ్రాండ్ చీర ఉంది.
ఇది చూడండి, వన్ ప్లస్ వన్ లో థర్టీ ఫైవ్ లో వన్ ప్లస్ వన్.
వన్ ప్లస్ వన్ ఆఫర్లో
ఇది మంచి, ఇది చూడండి, మంచి పీకాక్ లో బార్డర్ కూడా పెద్ద బార్డర్ వస్తుందండి. ఇది చూడండి, చాలా మంచిగా ఉందండి.
చాలా బాగుంది చూడండి.
ఇది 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 థర్టీ ఫైవ్ లో వన్ ప్లస్ వన్ అండి, మూడు వేల ఐదు వందలకి రెండు చీరలు ఇలా.
థర్టీ ఫైవ్లో మేడం చూడండి, మూడు వేల ఐదు వందల్లో రెండు చీరలు.
ఇది బ్లౌజ్ చూడండి, ఇది ఇది చూడండి, దీంట్లో కలర్ డిజైన్స్ ఉంటాయండి ఇలా. వన్ ప్లస్ వన్ తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి, ఆర్డర్ తొందరగా ఇవ్వాలి ఇలా. జస్ట్ ఇప్పుడు కాంబోలో అండి ఇది, మనకి మ్యారేజ్ సీజన్ కదా, దానికి ఆఫర్ అండి ఇది.
ఆహా, కాంబోలో మీకు మంచి ఆఫర్లో ఇస్తుంది చూడండి మీరు.
ఆఫర్లో తక్కువ ప్రైస్లో మంచి ఆఫర్ వస్తుందండి.
తక్కువ ప్రైస్లో వస్తుంది చాలా. ఒకటి చీరలే రెండు వేల ఐదు వందలు అలా ఉంటుంది.
అవునండి,
ఇది మీకు త్రీ ఫైవ్ అన్నారా మేడం? త్రీ ఫైవ్ అన్నా రెండు చీర.
త్రీ ఫైవ్కి రెండు, త్రీ ఫైవ్లో రెండు చీరలు వస్తున్నాయండి. ఇలా చూడండి,
చూడండి ఎంత బంపర్ ఆఫర్లు ఉంది. చాలా ఛాలెంజింగ్ ప్రైజెస్ ఉంటుంది చూడండి.
ఇది మంచి పికాక్తో టూ సైడ్ బార్డర్ అండి. ఇది చూడొచ్చు గ్రే కలర్కి ఇలా.
ఓకే, ఇంకా చాలా ఉంటాయి డిజైన్, కొన్ని రకాలు.
చాలా కలర్ డిజైన్స్ చాలా ఉంటాయి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తానండి.
చూడండి ఎంత బాగుంది చూడండి.
వన్ ప్లస్ వన్కి టూ శారీ, థర్టీ ఫైవ్కి టూ శారీ, మూడు వేల ఐదు వందలకి రెండు చీరలు.
చూడండి
ఇది రెండు వేల ఐదు వందలు నేనే లాస్ట్ వీడియోలో వేసిన అండి ఇది.
జస్ట్ రెండు వేల ఐదు వందలు అలాంటి ఒక చీర ఒక చీర వస్తుంది మీకు ఇప్పుడే.
ఇంకా మీరు చూడొచ్చు, నా వీడియోని చూడొచ్చు. టూ ఫైవ్కి ఒక్క చీర సింగిల్ ఉండే, ఇప్పుడైతే త్రీ ఫైవ్కి టూ చీరలు.
అచ్చా అచ్చా, ఇప్పుడు ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది ఇప్పుడు, చాలా బాగుంది చూడండి.
ఇది లైట్ వెయిట్ లో వచ్చిందండి. ఇది చూడండి, లైట్ వెయిట్ లో మంచి వెయిట్ లెస్ అండి. ఇది Pure light weight లో చీర కూడా చాలా సాఫ్ట్ ఉంటదండి.
Pure light weight.
ఇది చూడొచ్చు, చాలా సాఫ్ట్ ఉంటది చీర కూడా. ఇది చూడండి, బేబీ పింక్ కి మంచి మెహందీ గ్రీన్ పళ్ళు వచ్చింది.
ఆహా, కాంబినేషన్ బాగుంది, బార్డర్లో కూడా బాగుంది.
కలర్ కాంబినేషన్ చిన్న బార్డర్ అని చాలా మంది అడుగుతారు, మళ్ళీ ఇంకా బరువు వద్దు, వెయిట్ లెస్ అని చాలా మంది అడుగుతారు, అందుకే ఇది వచ్చిందండి.
అవును, లైట్ వెయిట్
ఇది చూడండి, బ్లౌజ్ ఇలా వస్తుందండి.
లైట్ వెయిట్ ఐటమ్ ఉంది.
లైట్ వెయిట్ ఐటమ్, పళ్ళు మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే,
దీంట్లో అయితే చాలా కలర్ డిజైన్స్ ఉంటే వీడియో కాల్ చేయాలి. వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తానండి. ఇలా అండి, ఇలా చూడండి, ఇలా చూడొచ్చు.
సరే
ఇది
చూడండి
ఇది చూడండి, ఇక
చూడండి డిజైన్స్ కలర్స్.
ఇది చూడండి, కలర్ డిజైన్ చాలా ఉంటాయండి. వీడియో లెంది అవుతుందని వీడియోలో అయితే కొన్ని చూపిస్తాము. తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలండి.
అవునండి, చాలా బాగుంది.
ఇలా ఇది చూడండి, చిన్న బార్డర్ తో మంచి లైట్ వెయిట్, మంచి లైట్ వెయిట్ చీర వచ్చేస్తుందండి. ఇది ఇది చూడండి, దీనికి మాత్రం ఎయిటీన్ హండ్రెడ్, కేవలం ఎయిటీన్ హండ్రెడ్, పద్దెనిమిది వందల చీర అండి.
కేవలం ఎయిటీన్ హండ్రెడ్. ఆహా, light weight pure item ఉంది.
ఇది light weight
ఇది త్రీ ఫైవ్ అలా ఉంటుంది మీకు, చాలా తక్కువ ప్రైస్లో ఇస్తుంది.
చాలా తక్కువ ప్రైస్ లో వస్తుందండి. నెక్స్ట్ వెరైటీ లైట్ వెయిట్ బూటాలో వచ్చిందండి. ఇది చూడండి, మీనా బార్డర్ లైట్ వెయిట్ బూటా, రిచ్ పళ్ళు ఉంటదండి. ఇది ఇది చూడండి, దూరం దూరం బూటా.
వావ్ వావ్ వావ్, మంచి కలెక్షన్,
ఇది కూడా చూడండి, కొత్త వెరైటీ, రిచ్ పళ్ళు ఉంటదండి.
ప్యూర్ లైట్ వెయిట్లో. అచ్చా,
లైట్ వెయిట్ అన్ని ఈ రోజు లైట్ వెయిట్ అండి.
Okay
complete border matching blouse వస్తుందండి. ఇది చూడండి, మస్టర్డ్ ఎల్లో చీరకి రెడ్ బార్డర్ అండి.
ఓకే, కాంబినేషన్ ఎలా ఉంది చూడండి, మంచిగా ఉంది.
ఇది చూడండి, చాలా కలర్ కాంబినేషన్, దీంట్లో కలర్స్ కూడా చాలా నిండు కలర్స్ ఉంటాయండి.
అచ్చా, ఇది బార్డర్ చూడండి ఒకసారి ఎలా ఉంది, మీనా బార్డర్.
ఇది చూడండి, మీనా బార్డర్. ఇది చూడండి, పల్లక్కి మళ్ళీ పీకాక్ వచ్చిందండి, డిఫరెంట్ ఉంది.
ఓకే, అచ్చా, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్, మంచి ఐటమ్స్.
ఇది చూడొచ్చు. ఇలా చూడండి కలర్స్, దీంట్లో కలర్స్ అన్ని చాలా మంచి మంచి కలర్స్ ఉంటాయండి.
అచ్చా, ఓకే,
ఫుల్ డార్క్ కలర్స్ దీంట్లో చూడొచ్చు. ఇలా ఇలా
చూడండి మంచి కలర్స్, మంచి ఐటమ్. లైట్ వెయిట్లో ఇది చాలా బాగుంటుంది ఐటమ్ చూడండి.
ఇదిగో చూడండి, మనకి మెరూన్ కలరు, ఇది చూడండి సీ గ్రీను, ఇంకా చాలా కలర్ కలర్స్ ఉంటాయి. వీడియో కాల్ చేయండి, వీడియో కాల్లో చూపిస్తానండి. ఇలా ఇది చూడండి, ప్రైస్ ఎయిటీన్ హండ్రెడ్ అండి.
ఓకే, ఆహా, ప్రైస్ ఎలా ఉంది మేడం ఇది? కేవలం ఎయిటీన్ హండ్రెడ్.
కేవలం ఎయిటీన్ హండ్రెడ్, రెండు వేల ఎనిమిది వందల చీర ఎయిటీన్ హండ్రెడ్కి అండి ఇది.
చాలా ఛాలెంజింగ్ ఇది, మంచి ఐటమ్స్ ఉన్నాయి చూడండి. ఇవాళ మేడం మొత్తం రీజనబుల్లో మంచి ఐటమ్స్ తీసుకొచ్చారు చూడండి, చాలా తక్కువ ప్రైస్లో.
నెక్స్ట్ కాంచీవరంలో చూడండి, ఇది కాంచీవరం పట్టు అండి.
కాంచీవరం పట్టు, అచ్చా, pure Kanchivaram
ఇది చూడండి, pure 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 కాదండి, ఇది కూడా సెమీ. చాలా మంది ప్యూర్ అని చెప్తారు కానీ ప్యూర్ ఉండదు, ప్యూర్ కాపీ ఉంటదండి, ప్యూర్ కాదు ఇది.
సెమీలో, అదే అయినా ప్యూర్ లాగా కనిపిస్తుంది మేడం, చాలా ప్యూర్. అచ్చా,
ఇది చూడండి, ఇది ఇది అయితే రిచ్ పళ్ళు ఉంటది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇలా బ్రోకెట్, ప్లెయిన్ బ్రోకెట్ ఇలా బూటాల బ్లౌజ్ వస్తుందండి.
ఓకే, చూడండి చూడండి బాగుంది, చాలా మంచిగా ఉంది సార్.
అలా మేడం చెప్పినట్లు నిజంగా చెప్తున్నారు, వాళ్ళ ప్యూర్ అలా కనిపిస్తుంది చాలా.
ప్యూర్ కాదండి ఇది. ప్యూర్ అయితే ఎక్కువ ఫైవ్ థౌజండ్ పైన ఉంటుందండి. ప్యూర్ మినిమం ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ ఉంటాయండి.
అచ్చా, దాంట్లోనే సేమ్ కాపీలా ఉంది.
కాపీ ఉంటుందండి, ప్యూర్లో కాపీ ఉంది ఇది అంతే.
ఓకే. ఆహా, చూడండి రకాలు ఇలా మంచిగా ఉన్నాయి.
ఇది చూడండి, ఇలా కలర్ డిజైన్ చాలా ఉంటాయి. వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తానండి. దీనికి కూడా రేటు చాలా రీజనబుల్ రేట్ తెచ్చానండి. ఇది చూడండి, ఇంతకు ముందు కూడా నేను తెచ్చాను టూ టూ టూలో ఉండే అది, దానికన్నా ఇది క్వాలిటీ ఇది చేంజ్, అది వేరే ఇది వేరే అండి.
అచ్చా అచ్చా,
లాస్ట్ వీడియోలో కూడా వేసాను రెండు వేల రెండు వందల చీర. ఇది ఇది చూడండి అలాగే ఉంది, కానీ ఇది క్వాలిటీ చాలా బాగుంటదండి. కుట్టు బార్డర్ వస్తుంది, బార్డర్ కూడా కుట్టు బార్డర్ వస్తుందండి.
మంచి క్వాలిటీ.
ఇది కుట్టు బార్డర్ అంటారు.
ఓకే. ఆహా,
ఇది చూడండి, దీనికి రేటు ఓన్లీ రెండు వేల ఐదు వందలు.
టూ థౌజండ్ five hundred
మూడు వేల ఎనిమిది వందల చీర రెండు వేల ఐదు వందల ఆఫర్లు ఉందండి.
ఆఫర్లో ఉంది. ఇది సింగిల్ తీసుకోవాలంటే కూడా మీరు
సింగిల్ కూడా తీసుకోవచ్చు, బల్క్ బల్క్ కూడా తీసుకోవచ్చు.
స్క్రీన్ షాట్ తీసి పంపించండి వాట్సాప్లో, మీకు మళ్ళీ చాలా మంచి ఆఫర్లు ఉంది. ఇది చూడండి,
ఇది నెక్స్ట్ చూడండి, ఇది అయితే ప్యూర్ ఉంటదండి.
ఇది ప్యూర్. ఓహో
ఇది ప్యూర్, ఇది సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ చీర ఉందండి. ఇది actual seven thousand five hundred చీర ఉంది, ఇది ఆఫర్లో ఉందండి.
ఓహో, హెవీ ప్యూర్ పట్టు,
ప్యూర్ పట్టు అండి. ఇది చూడండి, రిచ్ పళ్ళు ఉంటదండి, దీనికి కట్ బార్డర్ ఉంటదండి.
కట్ బార్డర్ చాలా నడుస్తుంది, ఇది చాలా మంచిగా ఉంటుంది.
చూడండి, అది ఆల్ ఓవర్ చీర కూడా ఇలా చూడండి, ఇది చాలా మంచి. మీరు చూడొచ్చు, చూసినా మీకు అర్థమవుతుంది ప్యూరా కాదా అని.
అవునవును,
ఇంతకు ముందు సెమీ ఉండే, ఇది ప్యూర్ ఉందండి.
ప్యూర్ క్వాలిటీ మంచిగా ఉంటుంది, క్వాలిటీ సూపర్ ఉంటుంది.
పెళ్లి చీర మొత్తం ఇది చూడండి. ఇది దీంట్లో అయితే కలర్ చూద్దాం. ఇలా
ఓకే,
ఇలా లైట్ డార్క్ చాలా కలర్ కలర్ ఉంటాయండి. మీకు ఏ కలర్ కావాలంటే అలా.
మంచిగా ఉంది కట్ బార్డర్లో. ఇది ప్యూర్ రకం, చాలా సేల్ అవుతుంది, మంచిగా ఉంటుంది చూడండి.
ఇది చూడండి, ఆఫర్లో ఉందండి ఇది. దీనికి రేటు మూడు వేల ఐదు వందలు, three thousand five hundred.
Three thousand five hundred challenging price.
Seven thousand చీర త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
అవును, చాలా బాగుంది, మంచి ఐటమ్ ఉంది, హెవీ ప్యూర్ ఐటమ్ ఉంది ఇది.
ఇది చూడండి, ఇలా మీకు ఇంకా కలర్స్ ఉంటే డిజైన్ కూడా చాలా ఉంటాయి. మీరు నాకు స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను చూపిస్తానండి, వీడియో కాల్లో చూపిస్తాను.
మొత్తం ఆఫర్ రకాలు,
ఆఫర్ రకాలండి. ఇలా చూడండి, సెవెన్ థౌజండ్ చీర మొత్తం మూడు వేల ఐదు వందలకి సగం ప్రైస్లో వస్తుందండి.
ఆఫ్ సగం ప్రైస్లో వస్తుంది. ఓకే,
ఇది చూడండి, బ్రైడల్ కలెక్షన్ ప్యూర్ ప్యూర్ చీర అండి.
ఆహా, చాలా సూపర్
ఇది కూడా ప్యూర్ కాంచీవరం, కాంచీవరంలో కూడా ప్యూర్ ఉందండి ఇది.
హైలైట్ ఉంది చాలా.
ఇది పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి, బ్లౌజు ఇలా ఇది ఇది చూడండి, ఇది చూస్తేనే తెలుస్తుంది మీకు రేషం ప్యూర్ ప్యూరా కాదా అని.
ఓకే, ప్యూర్ ఐటమ్ ఉంది.
ఇది పళ్ళు పళ్ళు బ్లౌజ్ అండి. ఇది ఇది పళ్ళు ఇలా ఉందండి.
అచ్చా అచ్చా, ఓకే,
దీంట్లో అయితే ఇంకా చాలా కలర్ డిజైన్స్ ఉంటాయి. నేను ఇప్పుడు వీడియో లెంది అవుతుందని నేను వీడియోలో మాత్రం కొన్ని చూపిస్తున్నాను.
చాలా గ్రాండ్ చీర ఉంది. అవును,
ఇది చూడండి, ఇలా మొత్తం పెళ్లి కలెక్షన్ అండి.
పెళ్లి కలెక్షన్ అనుకోండి మొత్తం.
ఇప్పుడు పెళ్లి సీజన్ కదా, అట్లా ఇలా చూడొచ్చు మీరు.
ఓకే, మంచిగా ఉంటుంది చూడండి.
కలర్ డిజైన్ కూడా చాలా ఉంటాయి. ఇలా మంచి కొత్త కొత్త రకాలు వస్తాయండి. మన మన ఛానల్ని అయితే లైక్ చేసి షేర్ చేయాలండి. సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకుంటే ఇలా డైలీ డైలీ వేసి అప్డేట్ చేసేది మీకు కొత్త కొత్త రకాలు మీకు వస్తూనే ఉంటుందండి.
వచ్చేస్తుంది, అప్డేట్ వస్తుంది. అవునవును.
ఛానల్ని లైక్ చేయాలండి, షేర్ కూడా చేయాలి మీ ఫ్రెండ్స్కి బంధువులకి అట్లా.
అవును. ఓకే.
ఇది చూడండి,
వావ్, హెవీ రకాలు ఉన్నాయి మొత్తం.
ఇది చాలా మంచి మంచి కలెక్షన్ ఉందండి ఇవాళ అయితే. ఇది చూడండి మొత్తం పెళ్లి కలెక్షన్. ఇలా ఏమైనా నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలండి.
చాలా వావ్, ఓహో, మంచిగా ఉంది.
మళ్ళీ ఇంకా పెళ్లికి కావాలంటే ఇంకా మా తలంబ్రాల చీరలు వైట్, మళ్ళీ మళ్ళీ ఇంకా ఇరవై వేలు దాకా కూడా చీరలు ఉంటే వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ చూపిస్తాను.
అచ్చా,
షాప్కి వచ్చి ఒకసారి విజిట్ చేయాలండి, కంపల్సరీ విజిట్ చేయాలి.
అవును, కంపల్సరీ విజిట్ చేయండి.
ఏమైనా నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి. దీనికి రేట్ మాత్రం ఐదు వేల ఐదు వందలు,
ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
పన్నెండు వేలు చీర ఐదు వేల ఐదు వందలు ఆఫర్ నడుస్తుందండి. లాస్ట్ వీడియోలో కూడా వేసాను, చాలా సేల్ అయింది.
చూడండి ఎంత
ఇంకా ఇప్పుడు కూడా వేసిన మళ్ళీ
హెవీ ప్యూర్ ఐటమ్ ఉంది కదా, చాలా తక్కువ ప్రైస్, మంచి రకాలు మేడం దగ్గర చెప్పినట్లు మేడం ఇంకా మీకు మ్యారేజ్ పర్పస్ కావాలంటే ఆ చీరలు కూడా ఉంటాయి, హెవీ చీరలు కూడా ఉంటాయి.
తక్కువ ప్రైస్ లో వస్తుందండి. హెవీ చీరలు కూడా ఉంటాయి.
మీరు షాప్కి విజిట్ చేయకుండా కూడా మీరు ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవాలంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది.
నమ్మకమైన షాప్ అండి ఇది, కరెక్ట్ గా వస్తది. చాలా మందికి భయం ఉంది వేస్తే వస్తుందో లేదో అని. షాప్ నాదే, నేనే చేస్తున్నా. మరి ఎలాంటి లాంగ్వేజ్ ప్రాబ్లం లేదండి, అన్ని రకాల లాంగ్వేజ్ వస్తది. ఎక్కడ నుంచైనా అండి. సారీ చీర మొత్తం మళ్ళీ ఇంకా షిప్పింగ్ ఛార్జ్ ఉంటుందండి.
Okay, so thank you so much.
Thank you అండి.